శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ మండలం కుమ్మరవాండ్లపల్లిలో తాగునీటి కోసం సచివాలయం వద్ద ధర్నా చేశారు. కుమ్మరవాండ్లపల్లిలోని హమాలీ కోటర్స్లో నీళ్లు లేక కాలనీ వాసులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. పంచాయతీ కార్యదర్శి, సర్పంచ్ వెంటనే స్పందించి చెడిపోయిన బోరును వెంటనే రిపేర్ చేయించాలని డిమాండ్ చేశారు.
హమాలి క్వార్టర్స్లకు నీళ్లు, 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 హమాలి క్వార్టర్స్లకు నీళ్లు ఇవ్వాలి, ఇవ్వాలి.
బండ్లు ఇట్లా వెహికల్స్ అయితే వచ్చేదానికైతే దావులు ఉన్నాయి. ఏమి మామూలుగా టాటర్లు దానికంటే మేమేమన్నా ఇండ్లు వాళ్ళు కట్టుకున్న దానికైతే ఆటోమేటిక్గా మేము టాటర్ల దగ్గర దానికి నీళ్ళు తోడేదానికి టాటర్లు కావాలంటే ఇప్పుడు మీకు ఇచ్చిన మాట మేడం, ఇట్లా ఒక మాట ఇప్పుడు మీ ఇంట్లో రాకపోతే మీరు ఏమి వేయాలి సార్? అడుగుతారు కదా. మీకు రొంత మీకు అంటే మేము మాట్లాడిన రొంత నెత్తి మీకు ఇదంతా ఏదన్నా కానీ చదువుకున్నారు, మీకు ఎటువన్నా కానీ మీకు అనుకోకుండా మీకు అన్ని దొరుకుతాయి. మేము చదువులే చదువులే మాకు ఏంటివి మాట్లాడేదానికి నోరు లేదని మమ్మల్ని అంటూ ఇచ్చేసి ఎట్లా అంటే అట్లా ఏదన్నా అడిగితే పన్నులు కట్టించుకునేదానికి ఇంట్లో కాడికే ఎట్లా డైరెక్ట్ ఇంట్లో దూరుతారే. నీళ్ళ కంటే కదా.
అప్పుడే వాళ్ళ అవసరం కదా.
మోటార్ కాలిపోయి వారం అవుతుంది మేడం. మోటార్ కాలిపోయి వారం అవుతుంది.
కదిరి రూరల్ మండలం కుమ్మరవాండ్లపల్లి పంచాయతీ హమాలి క్వార్టర్స్లో దాదాపు 500 కుటుంబాలు నివాసాలు ఉన్నాయి. ఈ 500 కుటుంబాలకు గత వారం నుంచి అక్కడ ఉన్నటువంటి పంచాయతీ బోరు చెడిపోవడంతో తాగడానికి అలాగనే నీళ్లు లేక ఈ వారం రోజులు 500 కుటుంబాలు అల్లాడిపోయినారు. ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరవాండ్లపల్లి పంచాయతీ సెక్రటరీ కానీ, లేదంటే సర్పంచ్ కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ వారం నుంచి అక్కడ అంత సమస్య ఉన్నా కూడా పట్టించుకున్న పాపన పోలేదు. ఈరోజు అక్కడ అధికారులు ఇప్పుడు చెప్తున్నారు, అదంతా సావుకావు సల్లగా చెప్పినట్లు ఇప్పుడు పేదలందరూ వచ్చేసి ఆఫీస్ దగ్గరికి నీళ్లు ఇవ్వండి మహాప్రభు అని చెప్పేసి అడిగితే ఇప్పుడు అధికారులు చెప్తున్నది ఏమంటే ఆడ మోటార్ కాలిపోయింది, రెడీ చేపిస్తున్నాము అది చెప్పేసి అట్లా కాలయాపన చేస్తా ఉన్నా. ఏ రకంగా బతకాల ఈరోజు? ఒక పూట అన్నం లేక ఉండొచ్చు, కానీ ఒక రోజు నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బంది పడతారో ఈరోజు అధికారులు అందరికీ తెలుసు. మరి అంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా అడిగి తెలుసుకున్నాం. కాబట్టి తక్షణం మోటారు రిపేర్ అయ్యేంత వరకు ఒక బజార్కి ఈరోజు ఒక బజార్కి నీళ్ళ ట్యాంకులు పంపించే ప్రయత్నం చేయాలని చెప్పేసి, అలాగనే రేపు సాయంత్రం లోపల నీళ్లు కానీ అక్కడ ఏర్పాటు చేయకపోతే ఆ మోటార్లు చెడిపోయిన మోటార్లు, కాలిపోయిన మోటార్లు యథావిధిగా తయారు చేసే జనానికి నీళ్ళు ఇవ్వకపోతే గన ఎక్కడ ఎవరైతే సర్పంచ్గా ఉన్నారో, ఎవరైతే పంచాయత్ సెక్రటరీ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కూడా నీళ్లు లేకుండా చేస్తామని చెప్పేసి ప్రజలు ఆ కాలనీ వాసులు అన్నారు. ఆ పరిస్థితి రానికోకుండా కుమ్మరోలిపల్లి అమాలి క్వార్టర్స్లో నీళ్ళ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.